I mean, Representation of People Act 120, section 127A, ఈ కాపీ గురించి ఒకసారి తెలుగులో కూడా అందరికీ ఒకసారి నేను పంపిస్తాను. ఇది ఏం చెప్తుందంటే మనకి ఫస్ట్ మీరు ఒక డిక్లరేషన్ ఇవ్వాలి. అంటే మీరు ఎనీ పొలిటికల్ పార్టీస్ పెట్టిన పాంఫ్లెట్స్ కానీ, సేల్ ఉన్న pamphlets, banners, posters, flexies. So flexies కూడా మీరే చేస్తారు కదా?
లేదు sir.
Only printers are related to any contesting candidate or their agent or the political party.
Only printers, sir.
Okay, ఎవరు ఉంటే కూడా, సపోజ్ క్యాండిడేట్ ఖర్చు పెడతారు అంటే క్యాండిడేట్ వరకు మీరు డిక్లరేషన్స్ ఇస్తారు, సరిపోతుంది. అట్లా కాదు. సో ఎనీ పార్టీని ప్రమోట్ చేయడం కానీ, ఎనీ క్యాండిడేట్ ప్రమోట్ చేయడానికి కోసం ఎనీ థర్డ్ పార్టీ కూడా చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు లోకల్ కార్పొరేటర్ ఉంటారు. సో ఎమ్మెల్యే గారు ఫోటో పెడతారు. సో ఎమ్మెల్యే ఇది నేను పెట్టలేదు, నేను ఎమ్మెల్యే క్యాండిడేట్ నేను పెట్టలేదు, బట్ వేరెవరో చేశారని చెప్పడానికి కూడా వీల్లేదు. So anybody who are sponsoring particular publicity material, అది కూడా ఎక్స్పెండిచర్స్ కింద వస్తుంది. ఓకే, సో దానికోసమే మీ దగ్గర ఈ డిక్లరేషన్ తీసుకోవడం జరుగుతుంది. అంటే మీరు ఫస్ట్ డిక్లరేషన్స్ అనెక్షర్ ఏ నుంచి ఏమి ఇస్తారంటే, మీరు సో అండ్ సో లొకేషన్స్లో మీ ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకుంటున్నారు అంటే మీరు ఈ పబ్లికేషన్స్ ఇవన్నీ కూడా మీరు నేను I'm publisher అని ఫస్ట్ మీరు మిమ్మల్ని డిక్లేర్ చేస్తారు. ఆ డిక్లరేషన్స్లో మీకున్న డేటాస్ అన్ని పెడతారు. మీ ఏ లొకేషన్స్లో ఉంది, అడ్రస్ ఏంటి, మీ పబ్లిషర్ పేరు ఏంటి, ఎవరి పేరు లైసెన్స్ ఉంటుంది, ఫోన్ నెంబర్ ఏంటి, ఇది అన్ని ఇన్ఫర్మేషన్స్ మీరు ఏమేమి డిక్లేర్ చేసి ఇస్తారో, దీంతో పాటు ఒక ఇద్దరు అటెస్టేషన్, మీకు తెలిసిన ఒక ఇద్దరు పేరు, okay, who are locally ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా ఎమినెంట్ పర్సన్స్, ఓకే, సో మీ చుట్టూలో ఉంటున్న కొంచెం పెద్ద మంది ఎవరైనా ఉంటారు, ఇద్దరు మందిలో వాళ్ళు కూడా అటెస్టేషన్ చేసి ఈ డిక్లరేషన్ ఫస్ట్ సబ్మిట్ చేయాలి. ఈ ప్రకారము మీరు ప్రతి పబ్లికేషన్స్ ఏం చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు ఇన్ఫర్మేషన్స్ ఉంటుంది. దాంట్లో మీ name and address of the printer ఎవరు, ఆర్ పబ్లిషర్ ఎవరు, then A date మీరు ప్రింటింగ్ ఆర్డర్ తెచ్చుకున్నారు. ఓకే, మీ printing order received in say 20th March తీసుకున్నాను, date of order, date of declaration of the publisher. ఈ డిక్లరేషన్స్ ఇస్తున్నారు కదా, సో అపెండిక్స్ ఏలో మీరు డిక్లరేషన్ ఇచ్చారు, ఏ రోజు మీరు డిక్లరేషన్ ఇచ్చారు ఆ డిక్లరేషన్స్. Then ఏ పర్టికులర్ ప్రింటింగ్ ఉంది, అది ఎలక్టర్ పోస్టరా ఆర్ ప్యాంఫ్లెటా, బిల్ బోర్డా, ఏంటి, దానికి ఉన్న డైమెన్షన్తో పాటు ఆ డీటెయిల్స్ ఆఫ్ your printing items మీరు చెప్పాలి. కలర్ ప్రింటింగా, బ్లాక్ అండ్ వైటా, ఏ సైజులో ఉంటుంది, ఎంత థిక్నెస్లో ఉంటుంది మీ పేపర్స్, దాని గురించిన ఇన్ఫర్మేషన్స్ మీరు పెట్టాలి. దాంతోపాటు కాపీస్, ఎన్ని కాపీలు, 3000, 4000, 10,000, 20,000, ఆ నెంబర్ ఆఫ్ కాపీస్ పెట్టాలి. సపోజ్ మీకు ప్రింటింగ్ చేయమని కలర్లో ప్రింట్ చేయండి, తర్వాత ఒక 1000 కాపీస్ నాకు జెరాక్స్ పెట్టేయండి, ఫోటో కాపీ పెట్టేయండి అని చెప్తే మీరు మళ్ళీ ప్రింటింగ్ చేసిన వరకు మనం బిల్ పెట్టేసి దీనికి బిల్ పెట్టకుండా ఉండాలి. Either it is print, offset printing కానీ, ఆర్ కంప్యూటర్ ప్రింటింగ్ కానీ, ఆర్ ఫోటో కాపీయింగ్ కానీ, సైక్లోస్టాటిక్ ఫోటో కాపీయింగ్ అన్నీ కూడా amount to printing only. Okay, so ఎన్ని కాపీస్ ఉన్నాయో అన్ని కాపీస్కి మీరు మీ పేరు అన్ని దాంట్లో ఉండాలి, అన్ని కాపీస్కి మీరు లెక్కలు పెట్టాలి. You have to account చేయాలి. అకౌంట్ రెండు కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే విత్ ఇన్ రీజనబుల్ టైం అంటున్నారు. సో సే 7 days, okay, 7 రోజుల లోపల అది సబ్మిట్ చేయడానికి ప్లాన్ చేసుకోండి. సపోజ్ ఎక్కడో ఒక చోట్ల ఒక photos, I mean any kind of ఒక పోస్టర్ ఉంది.